Everyone, welcome back to my channel Everything AtoInfo. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు? మేము మాత్రం మంచి మటన్ దోసకాయ కర్రీ చేసేసాను. చూడండి, చాలా చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ఇలాంటివన్నీ రెసిపీస్ ట్రై చేయండి. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకన్నా మరిన్ని ట్రెడిషనల్ వంటకాలన్నీ అందులో అప్లోడ్ చేస్తాను. మీరు గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. వెంటనే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో హలో ఎవ్రీవన్, చూసారా ఈరోజైతే మటన్ దోసకాయ చేద్దామని చెప్పి మటన్ రెడీగా ఉంది. తామరపాకులో చుట్టించారనమాట. నేను హాఫ్ కేజీ మటన్ ఇది చూడండి, హాఫ్ కేజీ మటన్ ఇలా చక్కగా తామరపాకులో చుట్టేసి ఇచ్చారు. దీన్ని కడిగేసి క్లీన్ చేసి అలానే నెక్స్ట్ దోసకాయ, ఉల్లిపాయలు అన్నీ కూడా రెడీ చేసేసాను. దోసకాయ వచ్చేసి హాఫ్ కేజీ మటన్కి నేను హాఫ్ కేజీ దోసకాయ తీసుకున్నా, పెద్దది. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చూడండి ఐదు తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నాను. వీటన్నిటిని కట్ చేసేద్దాము. ఇవన్నీ అయిపోయాయి. నెక్స్ట్ మిర్చి, పచ్చిమిరపకాయల్ని నీట్గా కడిగి ఉంచాను. ఒక్కొక్క దాన్ని ఇలా మధ్యలోకి చీల్చేస్తున్నా. చీల్చేసి వీటిని కూడా ముక్కలుగా కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ టమాటాలు కట్ చేద్దాం. అయిపోయింది. నెక్స్ట్ మటన్ కూడా క్లీన్ చేసేద్దాము.
మటన్ అంతా చక్కగా నీట్గా కడిగేసాను. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు లైట్గా వేసి కలిపి పెట్టుకుందాం. కారం కూడా వేస్తున్నా, కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నా అనమాట. దోసకాయకి మటన్కి రెండింటికి సరిపోవాలి కదా, అలా రెండు కలిపే వండుతున్నాను కాబట్టి ఎక్కువ వేయను. సాల్ట్ రెండింటికి సరిపడా ఉండే అంత సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేద్దాం. చక్కగా ఇవన్నీ మిక్స్ అయిపోవాలి.
అన్నిటికీ పట్టింది కదా, అన్నిటికీ పట్టిన తర్వాత ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ ఆన్ చేస్తా. ఈ కుండ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేద్దాము. వేడైపోయిన తర్వాత ఆయిల్ పోసేస్తున్నాను. ఈ గరిటితో మూడు గరిటెలు ఆయిల్ పోస్తాను. మనం కూర కలిపాం కదా దాంతో చక్కగా నూనె కూడా వేడెక్కిద్ది. ఆల్రెడీ మనం మట్టి కుండలో వండుతున్నాం కాబట్టి మట్టి కుండ వేడెక్కేసింది, ఆయిల్ కూడా వేడెక్కేసినట్టే తొందరగానే వేడెక్కిద్ది. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ శుభ్రంగా వేగాలి చక్కగా. ఈలోపు అల్లం వెల్లుల్లిపాయ ముద్ద పేస్ట్ చేసి తీసుకొద్దాం. అల్లం వెల్లుల్లిపాయ మంచిగా వేగిపోవాలి మొత్తము, మంచి బంగారు రంగు రావాలి, వేగిపోయిన వాసన రావాలి కమ్మగా. అప్పుడు మనం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి చూడండి, మంచి రోజ్ గోల్డ్ కలర్ లోకి వస్తున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచి పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా వేగాలన్నమాట. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయి మంచి కమ్మని వాసన రావాలి. చక్కగా వేగిపోయింది మొత్తం. మంచిగా అడుగంటనివ్వకుండా ఇప్పుడు మనం దోసకాయలు వేసేద్దాం దీనిలో. దోసకాయ ముక్కలన్నీ దీనిలో వేసి అల్లం వెల్లుల్లిపాయ అంతా చక్కగా కలిసిపోయేలాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మగ్గు పెడదాము సిమ్లో పెట్టేసి. ఈ దోసకాయల్లోంచి నీరు బయటకు వస్తుంది, కొద్దిగా మెత్తపడతాయి కూడా. సిమ్లో పెట్టేసి నేను కాసేపు మూత పెట్టేసి మగ్గిస్తున్నాను. ఒక రెండు నిమిషాల్లో చక్కగా నీరంతా బయటకు వస్తుంది. రెండు నిమిషాల తర్వాత చక్కగా మూత తీసి అడుగంటనివ్వకూడదు, అందుకని అనమాట చాలా తొందరగా తీసేసాను. చూడండి ముక్కలన్నీ ఇలా మంచి కోట్ అవుతూ వాటర్ అంతా వస్తుంది బయటికి. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా మటన్, ఈ మటన్ పీసెస్ అన్ని వేసేద్దాం.
దీనిలో ఇంకా ఉంది కదా, దీనిలో వాటర్ వేసి మిక్స్ చేసి మళ్ళీ తర్వాత వేద్దాం. ఫస్ట్ ఇప్పుడు ఈ మటన్ పీసెస్ అన్ని దోసకాయలతో మంచిగా కలిసిపోవాలి. కలిసి కాస్తంత మగ్గాలన్నమాట. మంచిగా మొత్తం కలిపేసి రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గి పెడదాము. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మంచిగా నీరు వస్తుంది అనమాట. కూరలోంచి కూడా నీరు ఊరుతుంది. ఇప్పుడు మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత కలపను, పైన వేసేసి అలా మూత పెట్టి మగ్గిచ్చేస్తాను అనమాట. టమాటాలతో కలిస్తే మళ్ళీ కూర అంతా ఉడకదు, అందుకని టమాటాలను వేసేసి పైన ఈ టమాటాలు మెత్తపడతాయి. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఇలాగే మగ్గు పెట్టుకోవాలి. టమాటాల్లో నీరు కూడా దిగి మంచిగా ఉడుకుద్ది. ఈ రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు టమాటాలు ముక్కలు అన్ని కలిసిపోయేదాకా కలుపుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం నీరు ఊరింది కూరలో. సో మట్టి కుండ కదా, నేను పట్టుకోగలుగుతున్నాను కొంతవరకు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మంచిగా సిమ్లోనే ఉంచాలి, ఎక్కువ హైలో పెట్టకుండా సిమ్లోనే ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలాగే చక్కగా ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి కూర ఎంత ఇదిగా ఉందో మంచిగా. ఇప్పుడు దీనిలో మనం ఈ నీళ్లు ఇది ఉంది కదా, ఈ కుండలో కూర కలిపాం, దానిలో వాటర్ పోసేసి ఈ వాటర్ ని నీట్ గా కలిపి దీనిలో పోసేద్దాము కూరలో. కొంచెం పోసాను. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఒక్కసారి శుభ్రంగా ఉడికిచ్చేసుకొని మసాలా వేసి దించేద్దాం. ఇవి చూడండి దోసకాయ ముక్కలు ఒక్కొక్కటి చిన్న చిన్నగా నీరు, కాస్తంత నీరు, కాస్తంత ఇంకా ముక్క ఉడకాలి కాబట్టి కాస్తంత గట్టిగా కూడా కనిపిస్తుంది. ట్రాన్స్పరెంట్ గా చేంజ్ అవుతుంది చూడండి చుట్టూరు. అది కంప్లీట్ గా అయిపోవాలన్నమాట, మంచిగా ఉడికిపోవాలి, తెల్లగా కనపడకూడదు ముక్క, అంతవరకు ఉడికిచ్చేసుకోవాలి. అలాగే మటన్ కూడా ఉడికిపోద్ది, లేతదే కాబట్టి మటన్ మంచిగా ఉడికిపోద్ది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి ఓ పది నిమిషాల పాటు ఉడికిచ్చేస్తే మసాలా వేసి దించేసుకోవచ్చు.